రేపు pawan kalyan chandrababu naidu అలయన్స్లో ఎవడు సీట్లు ఎవరు తీసుకుంటాడు, ఏ సీట్లు ఎవరు తీసుకుంటారు, ఎవరి సీట్లు ఎక్కడ ఏ అభ్యర్థులను ప్రకటిస్తారో చెప్తే chandrababu naidu కొంపని, janasena కొంపని ఆ అభ్యర్థులు ఆ పార్టీనే తగలెట్టేటువంటి పరిస్థితి ఉంది. ముందు ఆయన తలుపులు తీయటం కాదు, ఫైర్ ఇంజిన్ పెట్టుకుని ఆయన కొంప తగలాడకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పి నేను చెప్తున్నాను. chandrababu naidu క్రెడిబిలిటీ లేని నాయకుడు. బాబు భరోసా అని చెప్పి రోడ్లు ఎమ్మటి తిప్పుతున్నాడు. 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. 600 వాగ్దానాలు ఇచ్చి ఏ వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి చరిత్ర లేనటువంటి క్రెడిబిలిటీ లేనటువంటి నాయకుడు ఈ రాష్ట్ర ప్రజల దృష్టిలో ఉన్నాడు.
క్రెడిబిలిటీ అనే పదం మాట్లాడే అర్హత kodali nani అనే వ్యక్తికి లేదు. kodali nani అనే వ్యక్తి 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా చేశాడు కదా. ఈ రోజుటి వరకు కూడా అసెంబ్లీలో ఎలా మాట్లాడాలో తెలియని వ్యక్తి kodali nani. అసెంబ్లీలో బూతులు మాట్లాడతాడు, నోట్లో అదేదో వేసుకొని నవ్వులుతూ ఒక పాన్ పరాకు అదేందో, చట్టసభల్లో ఎలా కూర్చోవాలో తెలియని వ్యక్తి, కనీసం చొక్కాకి గుండీలు కూడా పెట్టకుండా వీధిలో పోయే రోక్కులు కూడా ఉండరు, ఆ విధంగా ఉంటాడు ఇతను. ఇతను గెడ్డా మీద పెంచుకొని నేనేదో మా హూ అంటా ఉంటాడు. నువ్వేం చేశావు? నీ పరిపాలనలో నిన్ను 4 పర్యాయాలు ఎమ్మెల్యే గెలిపించినందుకు నీ నియోజకవర్గానికి ఏం మార్పులు తీసుకొని వచ్చావు? ఎన్ని కిలోమీటర్ల రోడ్లు వేసావు? ఎంతమందికి ఇళ్ల పట్టాలు ఇప్పించావు? ఇవన్నీ చర్చకి సిద్ధమా? శ్వేతపత్రం రిలీజ్ చేసేదానికి సిద్ధమా kodali nani అని నీ నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలు? నువ్వు పౌర సరఫరాల శాఖ మంత్రిగా చేశావు కదా, నువ్వు పౌర సరఫరాల శాఖ మంత్రిగా చేసినప్పుడు నువ్వు సాధించిన విజయాలేంటి చెప్పే దమ్ముందా? సన్న బియ్యం ఇస్తా అన్నావు కదా, సన్న బియ్యం ఇస్తా అని ఈ రోజుటి వరకు ఇవ్వకుండా నీ శాఖ అయిపోయి నీ మంత్రి పదవి కూడా అయిపోయింది కదయ్యా. ఈ రోజుటి వరకు ఎవరికి ఇచ్చావు నువ్వు సన్న బియ్యం? ఇంకొకటి గోను సంచులు 750 కోట్లు 30 కోట్లు ఆ రోజు టెండర్ రిలీజ్ చేసి అది ఎవరికి ఇచ్చావు? ఈరోజు ఆ సంచులు ఎక్కడ కనబడటం లేదే. ఇంకా చెప్పుకుంటూ పోతే నువ్వు మాట్లాడే భాష సంస్కారం లేకుండా సంస్కారహీనుడివి నువ్వు. ఏంటంటే నువ్వు ఎలా మాట్లాడతావు తెలుసా? కనీసం చదువులేని మూర్ఖులు కూడా మాట్లాడరయ్యా, అంత హీనాదిహీనంగా మాట్లాడతావు. నువ్వు మాట్లాడే భాష చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఎవరైనా చిన్నపిల్లలు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మలు చెప్తారు, రే ఆ వ్యక్తి వచ్చాడారా, అతను బూతులు మాట్లాడతారు, మీరు కూడా అతని విధంగా తయారవుతారు, అందుకే టీవీ ఆఫ్ చేస్తా ఉన్నారు. నువ్వు మాట్లాడే భాష అంత హీనంగా మాట్లాడుతున్నావయ్యా. ఇంకేదో క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతున్నావు కదా. నీకు 2 సార్లు తెలుగుదేశం పార్టీ అవకాశం కల్పించింది ఎమ్మెల్యేగా. ఆ రోజు నువ్వు chandrababu naidu గారి దగ్గర బీఫామ్ తీసుకున్నావు కదా, ఆ రోజు బీఫామ్ తీసుకొని మళ్ళీ నువ్వు రాజీనామా చేయకుండా ఆ రోజు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళావు కదయ్యా. అదేనా నీ క్రెడిబిలిటీ? నీకు రాజకీయ భిక్ష పెట్టిన తెలుగుదేశం పార్టీని వెన్నుపోటు పొడిచినావు, అదేనా నీ క్రెడిబిలిటీ? ఆ రోజు 99 I think ఆ డేస్లో నా ఎన్టీఆర్ అనే ఒక పేరు మీద మన గౌరవ హరికృష్ణ గారు పార్టీ పెట్టినప్పుడు ఆయన్ని వెన్నుపోటు పొడిచినావు. ఇదేనా నీ క్రెడిబిలిటీ? నీకు రాజకీయ భిక్ష పెట్టిన వాళ్ళందరినీ బూతులు తిట్టడమేనా నీ క్రెడిబిలిటీ? నీ క్రెడిబిలిటీ గురించి chandrababu naidu గారి క్రెడిబిలిటీ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. chandrababu naidu గారి కాలి గోటుకు కూడా సరిపోకూడాలని ఒకప్పుడు chandrababu naidu గారు ఇచ్చిన బీఫామ్తో గెలిచిన నువ్వు ఆయన గురించి మాట్లాడే స్థాయా? ఈ రోజేదో జగన్మోహన్ రెడ్డి 2 బిస్కెట్లు వేస్తున్నాడు, ఆ బిస్కెట్లకి నువ్వు ఏదో మొరగతా ఉన్నావు కుక్కలాగా. అది కరెక్ట్ పద్ధతి కాదు. హుందాతనంగా ఉండాలి రాజకీయాల్లో. అదే కృష్ణా జిల్లాలో ఎంతోమంది గొప్ప మహానుభావులు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చేశారు, హుందాతనంగా ఉన్నారు, గౌరవంగా ఉన్నారు. వాళ్ళు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గానికి, జిల్లాకి, రాష్ట్రంలోనే వాళ్ళకంటూ ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. నువ్వు ఉన్నావు, పేరుకే 4 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు తెలుగుదేశం పార్టీ నీకు భిక్ష పెడితే ఎమ్మెల్యే అయ్యావు, 2 సార్లు చంద్రబాబు నాయుడిని బూతులు తిడుతూ జగన్మోహన్ రెడ్డి చేసి కుక్క బిస్కెట్లకి తెచ్చి బీఫామ్ తెచ్చుకున్న చరిత్ర నీది. నువ్వు బూతులు తిడుతూ మంత్రి పదవి తెచ్చుకున్న నువ్వు మంత్రిగా ఏం సాధించావో ఈ రోజుటి వరకు చెప్పుకోలేవు. నువ్వు ఎమ్మెల్యేగా ఏం సాధించావో ఈ రోజుటి వరకు చెప్పుకోలేవు. ఏమన్నా అంటే బూతులు బూతులు తప్పితే నువ్వేమన్నా మాట్లాడతావా? సబ్జెక్ట్ మాట్లాడతావా? నీకు నిజంగా చర్చ ఉంటే నీ పౌర సరఫరాల శాఖలో ఎంత అవినీతి జరిగింది నువ్వు మంత్రిగా ఉండేటప్పుడు? దానికి సమాధానం చెప్పే దమ్ముందా? లేదు. ఏమనంటే బూతులు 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 మాట్లాడే బూతులు మంత్రి అయ్యావు నువ్వు. ఇంకొకటి, ఆ విధంగా బతకడం ఎందుకంటున్నారు జనాలు? నీ నియోజకవర్గ ప్రజలు సిగ్గుపడుతున్నారు, ఇలాంటి బూతులోడేంద్రా మన ఎమ్మెల్యే, ఇంత హీనాది హీనంగా ఉన్నాడేంద్రా అని నిన్ను కన్న తల్లిదండ్రులు సైతం సిగ్గుపడుతూ ఉంటారు. నీ బిడ్డల్నితో ఏ విధంగా మాట్లాడుతున్నావయ్యా? నీ బిడ్డల్ని అడిగే రోజన్నా వెళ్ళి, అమ్మా నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను పరాయి వాడిని, పక్కన వాళ్ళని, ఇది కరెక్ట్ పద్ధతి అని అడుగు, వాళ్ళు చెప్తారు నీకు బుద్ధి. తెలుసుకో, మారు. రాజకీయాల్లో పదవులు శాశ్వతం కాదు, వ్యక్తిత్వం, క్యారెక్టర్స్ అనేది ఒక క్రెడిబిలిటీ అనేది ఉండాలి. అది లేని వ్యక్తివి నువ్వు. ఈ 4 సార్లు ఎమ్మెల్యే ఏం చేసుకోను, 4 గోక్కోం కూడా పనికిరావు, క్రెడిబిలిటీ లేదు నీకు. ఎవరన్నా అంటే ఒక్క మాట కొడాలని అంటే అతను ఒక బూతుల మంత్రి రా, అతను ఒక బూతుల ఎమ్మెల్యే రా, వాడి గురించి ఎందుకు రా అంట అనే స్థితికి వచ్చేసావు. గుర్తుపెట్టుకో, రాజకీయాల్లో ఎంతోమంది హుందాతనంగా ఉన్నారు, నువ్వు మారు. ఇప్పుడు వరకు ఏదో తెలుసో తెలియకో అందరికీ క్షమాపణ చెప్పి ఇకనైనా మారు. లేదు మారు, నేను ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి కోసం బూతులు మారుతా అంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తన సొంత చిన్నాన్నే చంపించేశాడయ్యా. తన సొంత చెల్లినే తరిమికొట్టేసి ఈరోజు తన సొంత చెల్లినే బూతులు తిట్టిస్తా ఉన్నాడు. నువ్వు కూడా రేపు ఏదో ఒకటి మాట్లాడి నిన్ను కూడా మళ్ళీ ఇదే విధంగా తిట్టిస్తాడు. ఇకనైనా మారు, మారి ఒక మంచి మనిషిగా మారు. లేకపోతే చరిత్రహీనుడిగా కృష్ణా జిల్లా చరిత్ర, Andhrapradesh రాష్ట్ర చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోతావు, గుర్తుపెట్టుకో.